అనంతపూర్ గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఈ అనంతపూర్ గ్రామంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక 20 నెలలు కావస్తా ఉంది. మరి ఈ 20 నెలల కాల వ్యవధిలో మన గ్రామానికి ఏ ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంది? అదేవిధంగా ఓ 15 సంవత్సరాల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉండడానికి గల కారణం ఏంది అని కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అయితే అతి తొందరలోనే రాబోతా ఉంది. ఆ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి కూడా నా ఈరోజు 20 నెలలు కావస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి, ఎలా కనిపిస్తుంది అన్న?
మార్పు అనేది స్పష్టంగా ప్రజలకు కళ్ళ ముందర కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కంటే ఇప్పుడు భిన్నంగా మార్పు అనేది మొదలైంది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో. అలాగే మా చిట్టెం పర్ణికా రెడ్డి గారి నారాయణపేటలో ముందంజలో ఆమె ఉండి ప్రతి విషయంలో కానీ ఎమ్మెల్యేకు దగ్గరుండి, సీఎంకు దగ్గరుండి ప్రతి దాంట్లో ముందుండి మన నియోజకవర్గాన్ని నడిపిస్తుంది. అనేది మనం ఇంపార్టెంట్గా తీసుకుంటే ప్రజలకు అవసరాలకు ఏదంటే రేషన్ బియ్యము, మూడు అంటే నీడ అంటే ఇల్లు. ఈ రెండింటి మీద నేను ముఖ్యంగా మాట్లాడదలుచుకున్నాను. గతంలో ప్రతి ఊర్లో కానీ మన ఊర్లో కానీ ఎక్కువ ఏమిట్లంటే ఇందిరమ్మ రాజ్యంలోనే అభివృద్ధి జరిగిందని నేను భావిస్తున్నాను. మీకు కూడా తెలుసు. ఎందుకంటే ప్రతి ఊరికి అప్పుడు తండాలు కానీ గూడాలు కానీ ఎస్సీల వాడలలో ప్రతి ఊర్లో ఇండ్లు అనేటివి చాలా మటుకు ఉన్నాయి. ఇప్పుడు కూడా మరి ఎప్పుడు లేని విధంగా గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వము ఒక ఇల్లు ఇచ్చిన దాఖలా లేదు. ఇదిగో అదిగో ఆ బెడ్రూము, డబుల్ బెడ్రూము, ఈ బెడ్రూమ్ అని గతంలో ఎన్నో మాటలు చెప్పి వాళ్ళని ఓట్లే వేయించుకున్నారు తప్ప బీద ప్రజలకు ఏం న్యాయం జరగలేదని నేను నమ్ముతున్నాను బలంగా. ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్లయితే మన చిన్న పల్లెలో సుమారు 650 ఓట్లు ఉన్న విలేజ్లో యాక్చువల్గా మనకు 6, 7 రావాల్సిందే. మేము అదనంగా మళ్ళీ తీసుకొని 10 వరకు తీసుకున్నాము. అంతా కలిసికట్టుగా ఊరు గ్రామ కమిటీ, ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో అందరం కలిసి మన ఇన్ఛార్జి శివకుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఒక 3 ఎక్స్ట్రా అదనంగా తీసుకున్నాం. మనకు వచ్చిన రావాల్సినవి 7 యాక్చువల్గా. అయినా మేము రిక్వెస్ట్ ద్వారా మా ఊరు చిన్న ఊరు, అభివృద్ధిలో మనం ముందలు ఉండాలి, మన ఊరిని కూడా ప్రథమ స్థానంలో నింపాలి, మండలంలో ముందుంచాలనే దృఢకల్పంతో ఈరోజు మేము మళ్ళీ అదనంగా ఒక 3 శాంక్షన్ తీసుకొచ్చి 10కి 10 తెచ్చి అన్ని స్టార్ట్ చేసినాము. ఒక ఫస్ట్ బిల్ బేస్మెంట్ బిల్ పడ్డాయి కొంతమందికి, సెకండ్ బిల్ కూడా ఇద్దరికి పడ్డాయి. మరి మనం మంచిగా శరవేగంగా నడుస్తుంది ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఇండ్ల పనిలో.
అన్న, ఇంకొక విషయం అన్న, ఈరోజు 20 నెలలు కావస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి. అంటే ఈ 20 నెలల మీరు ఎందుకంటే ప్రచారంలో భాగంగా మీరు గడప గడపకి వెళ్ళింటారు ఆ టైంలో.
అవును.
అంటే గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రజలకు ఏదైతే మీరు హామీ ఇచ్చారో, మరి అలాంటి హామీ ప్రజలు ఇప్పుడు మీ దగ్గర ఏమంటున్నారు?
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మాకు ఈ విధంగా నడుస్తా ఉంది, హ్యాపీగా ఉంది అని అంటున్నారా? లేదంటే ఈ కరెక్ట్ నడుస్తలేదని మీ దగ్గరికి ఏమైనా చర్చ వస్తుందా?
మా దగ్గర రైట్, మరి మేము చెప్పినాయి అప్పుడు ఆరు గ్యారంటీలు చెప్పినాము. ఆరు గ్యారంటీలలో ఫ్రీ బస్ ఒకటి చేసినాము. ప్లస్ గృహజ్యోతి కింద ప్రతి ఇంటికి జీరో కరెంట్ బిల్లు చేయించగలిగినాము, చేపించినాము కూడా. ఒకటి రెండు ఏదైనా మిస్టేక్ ఉండి ఒక 10-15 ఇండ్లు కూడా ఉంటే ఉండి ఉండొచ్చు. పూర్తిగా 100% కాకపోయినా ఏదైనా problem, issue problem, technical issue problem, వాళ్ళ ఇంట్లో అప్పుడు రైట్ ముట్టుకోకనో గృహజ్యోతికి, అప్పుడు కొత్త మీటర్ లేకుండా ఇప్పుడు కొత్త మీటర్ తీసుకున్నాం, అట్లా కొంచెం ఉండొచ్చు. 90% మాత్రం, 95% గృహజ్యోతి మాత్రం సక్సెస్ అయింది. 10 సంవత్సరాల కొంచెం రేషన్ కార్డు తిరిగి, తిరిగి, తిరిగి మండలాల చుట్టూ ఎన్నో అప్లికేషన్లు పెట్టుకొని ఆ కాగితాలకే పరిమితమైనది. ఈరోజు మా ఊర్లో కొత్త రేషన్ కార్డులు కానీ, యాడింగ్ కానీ ఎన్నో, ఎన్నో అవుతున్నాయి. దగ్గరుండి మేము ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ప్రతి గ్రూప్లో పెట్టి, ప్రతి డేట్ వచ్చింది, ఈ డేట్లో మీరు చేసుకోండి అని దగ్గరుండి ఎంఆర్ ఆఫీస్ దగ్గర మేము దగ్గర పోయి అందరికీ వచ్చేటట్లు 90% అయిపోయి, 90% అయిపోయినాయి. ఇప్పటికీ ఇంకా ఏదైనా బై మిస్టేక్లు అంటే వాళ్ళు కొంతమంది మ్యారేజ్ చేసుకొని అక్కడ తల్లిగారి ఊరు కాడ ఉంటాయి. అటువంటి కొంచెం డిలీట్ చేయడం వల్ల కొన్ని అడాడ ఉన్నాయి. కానీ 90%, 99% మా ఊర్లో మాత్రం అన్ని ఈసారి రేషన్ కార్డులు కొత్తవి అయినాయి, ప్లస్ యాడింగ్ కూడా అయినాయి. మేము శివకుమార్ రెడ్డి అభిమానిమి, వీరాభిమానిమి. ఎందుకంటే ఎంతో ఆయనని మేము నమ్ముకొని గత 15 సంవత్సరాల నుండి కూడా సార్ ఎంబడి ఉండి, ఆయన ఫస్ట్ ఎక్కడ ఉంటే అక్కడ ఉండి, ఏ మీటింగ్ అంటే ఆ మీటింగ్ అటెండ్ అయ్యి ఆయన ఎంబడి ఉండి వెన్నుదన్నుగా మేము ఉన్నాము. ఈరోజు ఆయన అడుగుజాడల్లో మా మేడం కూడా ఆమె వచ్చింది. సారు చిట్టెం వెంకటేశ్వర రెడ్డి ఆశయాలను నెరవేర్చడానికి కోసమే ఆ సారు 18-20 సంవత్సరాల కొంచెం ఈ నారాయణపేట నియోజకవర్గ గడ్డ మీద ఎన్నో కార్యక్రమాలు, పిల్లలకు నోటు పుస్తకాలు కానివ్వండి, ఇంక మంచినీటి సౌకర్యం కానీ, ట్యాంకర్ల ద్వారా ఎన్నో, ఇంక చెప్పుకుంటూ పోతే ఒక టైమే కథ అవుతుంది అది చెప్పాలంటే. ప్రతి ఊర్లో కానీ నోటు పుస్తకాలు పిల్లలకు కానీ మంచిది చెడు ప్రతి ఒక్కరికి వెనుక దగ్గరుండి నడిపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆయన సొంతంగా ఎమ్మెల్యేనే అయ్యి నేను ఏదో చేయాలనేది ఉద్దేశం కాదు. కాకపోతే వారసత్వం, ఎందుకంటే వాళ్ళ బావగారైన చిట్టెం క్రీస్తు శేషులు చిట్టెం వెంకటేశ్వర రెడ్డి గారి ఆశయాలను కొనసాగించుకుంటూ, అలాగనే చిట్టెం పర్ణికారెడ్డి మేడంని వాళ్ళ తమ్ముడైన అభిజయ్ రెడ్డి గారిని దగ్గరుండి పెంచి పెద్ద చేసి ఈరోజు వాళ్ళ ఆనందం కోసమే సార్ చూసిండే తప్ప ఎప్పుడైనా నేను ఉండాలి నారాయణపేట గడ్డ మీద అనేది ఆయన ఆశయం కాదు. ఎందుకంటే మంచి వ్యక్తి సారు. ఎవరైనా పిలిస్తే తమ్మి అని అంటే చిన్న, ఏదైనా మధ్యలో పోతుంటే చిన్న ఒక వ్యక్తి అయినా కారు ఇట్లా ఆపితే ఆగి దిగి మాట్లాడి ఆయనను సంతృప్తిపరిచే వ్యక్తి కాబట్టి ఆ సార్ లోపల నేనే ఎమ్మెల్యేని, నేనే ఉండాలనే ఉద్దేశం కూడా లేకపోవచ్చు నాకు తెలిసి.
ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి అంతకంటే ముందు ఒక ప్రశ్న. ఎందుకంటే ఈరోజు కండువాలు మార్చినంత ఈజీగా అయితే పార్టీలు అయితే మారుతా ఉంటాయి. మరి అలాంటిది మీరు ఒక 15 సంవత్సరాల నుంచి అధికారం ఉన్నా, అధికారం లేకపోయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీనే పట్టుకుని ఉండడానికి గల కారణం ఏంది? అంటే ఇప్పుడు ప్రజెంట్‌గా చూస్తూ ఉన్నారు మీరు. ఎక్కడ పార్టీ అధికారం ఉంటే అక్కడికి వస్తారు. మరి అలాంటిది మీరు 10, 15 సంవత్సరాల నుంచి ఎందుకు ఎక్కడ వెళ్ళలేదు? పిలుపు రాలేదా? పిలుపు వచ్చిన పోకపోవడం గల కారణం ఏంది?
ఎస్ అన్న, మీరు మంచి ప్రశ్న అడిగినారు. గతంలో కూడా మాకు వేరే పార్టీలకు వెళ్ళి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము, ఇబ్బందులు పడ్డాము. వేరే అతల అపోజిషన్ టీడీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా, ఆయన గతంలో టీడీపీలో ఉన్నప్పుడు కూడా మేము ఇదే కాంగ్రెస్ నమ్ముకున్నాము. అప్పుడు కూడా ప్రెషర్ చేసిండ్రు, ఒత్తిళ్ళు పెట్టిండ్రు, ఎన్నో ఒడిదుడుకులు అన్నీ మింగుకుంటూ ముందుకు సాగినాం తప్ప పార్టీ మారే ఆలోచన ఎప్పుడు కూడా రాలేదు, రాకూడదని కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఒక పార్టీ నమ్ముకున్నప్పుడు అది రాని పోని అంటే మనం ఉన్న దినాలు ఎన్ని రోజులు జీవిస్తామో అన్ని రోజులు కాబట్టి అది మనం పార్టీలు మార్చినంత, కండువాలు మార్చినంత మాత్రాన మనం మనసుని మార్చుకోలేము. ఎందుకంటే ఈరోజు డబ్బులు, ఆస్తులు, అంతస్తులు ఉంటాయి పోతాయి, మిగిలేది చిరకాలము ఒక పేరు మాత్రమే. కాబట్టి అది రావద్దని, నా దృష్టికి రావద్దని నేను పార్టీ మారుతాను. మేము గతంలో డిప్యూటీ మాజీ ఉప సర్పంచ్గా చేసినాము ఉమ్మడి వీరంపల్లి జీపీకి. ఇప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ కూడా ఏర్పడ్డది. అందులో ఒక యాదవ సంఘం ప్రెసిడెంట్గా ఒక 17 సంవత్సరాలు కొంచెం ఇప్పటికే కొనసాగుతున్నాను. ఇక కొంచెం నన్ను అభిమానించే నాయకులు కూడా ఉండుండొచ్చు, కార్యకర్తలు కూడా ఉండుండొచ్చు. మామూలుగా అందరితో పాటు మేము కూడా ఇప్పుడు మా దాంట్లో కూడా ఉన్నారు. ఇక పార్టీ నిర్ణయం దానికి నేను శిరోధార్యమని కూడా కట్టుబడి ఉంటానని అనుకుంటున్నాను.
ఇది ఈరోజైతే లక్ష్మయ్య గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఏదైతే మనం ముఖాముఖి కార్యక్రమాలు కంపల్సరీగా నన్ను అభిమానించే వ్యక్తులు కూడా ఉంటారు కాబట్టి కంపల్సరీ వాళ్ళ ప్రస్తావనే చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ నా అధిష్టానం ఉంటుంది, నా ప్రజలు ఉంటారు. అదేవిధంగా మా శివకుమార్ రెడ్డి, మా మేడం పర్ణికా మేడం వాళ్ళు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ కట్టుబడి ఉండండి, కానీ సిద్ధంగా ఉండని చెప్పి చెప్తా ఉన్నాను. అదేవిధంగా యాదవ్ అధ్యక్షుని కూడా నేను కొనసాగుతూ ఉన్నాను. అంటే ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేయడం అనే లక్ష్యం అనేది మన మనసులో భావాలు అయితే వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి తొందరలోనే రాబోతా ఉంది. దానిలో భాగంగానే నా అధిష్టానం ఎవరు కేటాయించినా ఎప్పుడైతే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా, అదేవిధంగా నాకు ఇచ్చిన కూడా ఇక్కడ ప్రజలు అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదం కంపల్సరీ డెవలప్మెంట్ చేయడంలో కీలక పాత్ర ఫస్ట్ కూడా నాలో ఉంటుందని చెప్పేసి కూడా అన్నగారు చెప్తా ఉన్నాను.